క్రెడిట్ కార్డ్స్ బిల్ కట్టకుండా OneTimeSettlement చేసుకుంటే ఏమవుతుంది? నా లైఫ్లో జరిగిన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. క్రెడిట్ కార్డ్ బిల్ కట్టలేక బ్యాంక్ నుంచి ఫోన్ కాల్స్ ఎక్కువయ్యాయి. పరిస్థితి దారుణంగా మారింది. ఈ కార్డు నుంచి ఆ కార్డుకు, ఆ కార్డు నుంచి మరో కార్డుకు చేశా. అకౌంట్ డిఫాల్ట్ కావడంతో క్రెడిట్ కార్డ్స్ దాదాపుగా 2 క్రెడిట్ కార్డ్స్ బ్లాక్ అయిపోయాయి. ఇక నాకున్న final option OneTimeSettlement అని అనుకున్నా. తర్వాత తెలిసింది ఈ ఆప్షన్ వాడుకుంటే రాబోయే 4 నుంచి 5 ఏళ్ళు దాని ఎఫెక్ట్ ఉంటుందని. ఆ తర్వాత అది కూడా 50-50% లోన్ వచ్చే అవకాశం ఉంది అని. OneTimeSettlement CIBIL score పై తీవ్ర ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని వాళ్ళకి అర్థమైపోతుంది. కొత్తగా లోన్ ఇవ్వరు. కరెక్ట్ టైంలో హోమ్ లోన్, వెహికల్ లోన్ వంటివి రావు. OneTimeSettlement వెళ్ళే ముందు 3 ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఎంత వీలైతే అంతగా బేరమాడండి. అప్పు ఇంట్రెస్ట్ ఎంత తగ్గినా మంచిదే కదా. బ్యాంకర్ల నుంచి వీలైనంత ఎక్కువ సమయం తీసుకోండి. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, డిక్లరేషన్ వంటివి పెట్టుకోండి. రేపు మళ్ళీ ఏదైనా చట్టపరమైన సమస్యలు వచ్చినప్పుడు లేదా క్రెడిట్ బ్యూరోల దగ్గరికి వెళ్ళినప్పుడు మీ దగ్గర కూడా ఆధారాలు ఉండాలనే సంగతి గుర్తుంచుకోండి. ముఖ్య గమనిక, క్రెడిట్ కార్డులు మాత్రమే కాదు, ఏ లోన్కి అయినా OneTimeSettlement పద్ధతి ఉంటుందని. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్. Thank you.